హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేను మా ఊరు వెళ్తున్నాను, ఇంకా కొన్ని గంటల్లో దిగిపోతాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎండాకాలం కదా, సమ్మర్ హాలిడేస్ అన్నమాట చెల్లి వాళ్ళ పిల్లలకి. అరకు, గుణదల అలా వెళ్ళాలనుకున్నాము. సో ఇంకా కొన్ని గంటలు ఉంది దిగడానికి, అదనమాట. మీరందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్స్ తిన్నారా? నైట్ ఎక్కాము, అంత జర్నీ, ట్రైన్ జర్నీ అంటే ఇంకా అలానే ఉంటుంది ఇక, తెలియదే ఉంది మీకు కూడా జర్నీ అనమాట. ఇంకొన్ని గంటల్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. సమ్మర్ హాలిడేస్ ఏ ఏ ఊర్లు వెళ్తున్నారు, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే అరకు వెళ్తున్నాము, అరకు. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, ఏం సంగతులు, ఏం విశేషాలు? రాజమండ్రి దాటామంతే, ఇంకా చాలా జర్నీ ఉంది, చాలా జర్నీ చేయాలి, అది మ్యాటర్. మీరు బాగున్నారా? ఏ ఏ ఊర్లు వెళ్తున్నారు కామెంట్ చేయండి. చూసారా, జర్నీలు అయితే చేయలేమబ్బా ఎండాకాలం, కాకపోతే తప్పదు, చేయాలి. గేదెలు కొంగలు అన్నీ ఉన్నాయి చూసారు. బ్రిడ్జి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, లేకుంటే బ్రిడ్జి పైన తీసేదాన్ని. రాజమండ్రి బ్రిడ్జి వెళ్ళిపోయింది ఇందాకే, అప్పుడు నేను తీయలేదు వీడియో, ఇప్పుడు తీస్తున్నాను అదనమాట. ఇంకేం సంగతులు చెప్పాలి. బాగుంది కదా. తర్వాత ఇంటికి వెళ్ళాక మళ్ళీ వీడియోలు, రీల్స్. ఏముంది నా యూట్యూబ్ గురించి మీకు తెలుసు ఆల్రెడీ. ఎవరో ఫ్రెండ్స్ నా వీడియోస్ తీసి వాడు ఛానల్లో పెట్టుకున్నాడు, అదే బాధగా ఉంది. నేను.